మీషో నుండి ఆర్డర్ చేసిన బ్యూటిఫుల్ బ్లౌజ్ కోసం అయితే రివ్యూ ఇస్తున్నాను. హలో నమస్తే, welcome back to my channel. ఈ బ్లౌజ్ వచ్చేసి నాకు four hundred four hundred change అట్లా పడింది. బ్లౌజ్ అయితే చాలా బాగుంది.
ఇలాంటిది మ్యారేజ్ సీజన్కి వచ్చేసి మనకు సమ్మర్లో ఎక్కువగా మ్యారేజెస్ కూడా ఉంటాయి కదా, ఈ మ్యారేజ్ సీజన్కి ఇది చాలా కంఫర్ట్గా ఉంటుందని నేనైతే ఇది ఆర్డర్ పెట్టాను. ఎంత కంఫర్టబుల్గా ఎంత షైనింగ్గా ఉంది క్లాత్ అనేసి. ఇది నాకు తెలిసి ఇది క్రేప్ క్లాత్ కావచ్చు. దీని మీద వర్క్ అనేది వచ్చింది.
పీకాక్స్
తోటి ఇది వర్క్ అయితే చాలా బాగుంది. మనకు పికాక్ చుట్టూ మొత్తం ఇలా పూసలతోటి ఎంబ్రాయిడరీ చేశారు. చాలా బాగుంది వర్క్. మనకి ఏంటి అంటే మ్యారేజ్లో మనకు సింపుల్గా కనిపించిన లుక్ అనేది డిఫరెంట్గా ఉండాలి కదా, అలాంటి వాళ్ళకి ఈ వర్క్ బ్లౌజ్ అనేది చాలా బాగుంటుంది. కంఫర్ట్ని నేను దృష్టిలో పెట్టుకొని ఇలాంటి బ్లౌజెస్ని అయితే ఆర్డర్ పెట్టాను. చాలా బాగుంటాయి, మనకు ఎప్పుడైనా వేసుకోవచ్చు. సమ్మర్, వింటర్, రైనీ సీజన్ అని ఎప్పుడైనా వేసుకునే విధంగా అయితే ఈ బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ హ్యాండ్స్ కూడా మనకు పికాక్ డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది డిజైన్ కూడా. మీరు చూస్తున్నట్టయితే నేను క్లియర్గా వీడియోలో చూపిస్తున్నాను. మనకు బయట తీసుకున్నట్టయితే చాలా కాస్ట్ పడుతుంది. మనకు విత్ స్టిచ్చింగ్ తోటి ఇలా బ్లౌజ్ రావడం అనేది నాకు సూపర్ అనిపించింది. ఈ బ్లౌజ్ అనేది చాలా కంఫర్టబుల్గా వేరింగ్ కూడా మనకు లోపల లైనింగ్తో సహా కాటన్ ఇచ్చేసారు. బయట మనకు సింపుల్ వర్క్, ఎంత వాష్ చేసినా పోనటువంటి వర్క్ ఇది. నేను ఎందుకు మీకు ఇంత డీటెయిలింగ్గా చూపిస్తున్నాను అంటే ఎవరైనా మనకు పర్చేజ్ చేసే వాళ్ళు ఉంటారు కదా మీషోలో, ఎంతో ఖర్చు పెట్టి మగ్గం వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటారు కదా, దానికంటే ఇది వంద రేట్లు నయమని నేను చెప్తాను. ఈ బ్లౌజ్ చాలా కంఫర్ట్గా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. మనకు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా రౌండ్ నెక్ ఇచ్చేసి బ్యాక్ నెక్ మొత్తం ఫుల్ కవర్ చేశారు. ఫ్రంట్ నెక్ కూడా మనకి వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి బ్లౌజ్ చూడడానికి సూపర్గా ఉంది. ఈ ఫ్రంట్ నెక్ చూసారు కదా, ఫ్రంట్ నెక్ కూడా మనకి ఫ్లవర్ పికాక్ కాకుండా ఇట్లా ఫ్లవర్తోని మనకు ఎంబ్రాయిడరీ అనేది వర్క్ ఇచ్చారు. చాలా బాగుంది. నాకు ఇలా సింపుల్గా ఉండే బ్లౌజెస్ అంటే చాలా ఇష్టం. దీని ఉక్స్ పార్ట్ చూసారు కదా, ఉక్స్ పార్ట్ కూడా లోపల లైనింగ్తో సహా చాలా నీట్గా వచ్చింది. యాక్చువల్గా ఈ బ్లౌజ్ వచ్చేసి నాకు ఫోర్ హండ్రెడ్ కాస్ట్ అట్లా పడింది. మీకు ఎవరికైనా ఈ రేట్ కంఫర్ట్ అనిపించినా, ఈ బ్లౌజ్ చూసి నచ్చినా కూడా నాకు కామెంట్ చేయండి. దీని లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫస్ట్ మనకి ఈ బ్లౌజ్లో వచ్చేసి మనకు one inch to one and half inch దాకా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇచ్చారు. ఎందుకంటే మనకు స్టిచ్చింగ్ అనేది ఎక్కువ ఇంపార్టెంట్ కదా. సో టైట్ ఉన్నట్టయితే మనము పక్కకు మన స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకు రౌండ్ నెక్ ఇచ్చారు.
ఈ
ఉక్సులు కానీ ఈ ఫినిషింగ్ కానీ చాలా నీట్గా ఉంది. మనకి ఎప్పుడు వేర్ చేసినా కంఫర్టబుల్గా ఉండే విధంగా అయితే ఈ బ్లౌజ్ అవుతుంది. చాలా బాగుంది. లైట్ వెయిట్గా మనకు ఎంబ్రాయిడరీ కూడా గుచ్చుకోకుండా చాలా బాగుంటుంది.
ఈ బ్లౌజ్ కోసం
నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. దీని మీద వచ్చిన ప్రింట్ అయితే ఇది క్లాత్తోనే వచ్చింది. సో మనం వాష్ చేసినా కూడా ప్రింట్ అనేది పోదు. ఫ్రంట్ అండ్ బ్యాక్ మీకు టోటల్గా డిఫరెంట్గా లుక్ తోటి చాలా బాగుంటుంది. ఈ పికాక్స్ వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో వచ్చింది, గమనించారా మీరు?
బ్యాక్
నెక్ ఫుల్ ఇలా డిజైన్ రావడం, మనకు హ్యాండ్స్తో సహా ఫుల్ ఎంబ్రాయిడరీ రావడం చాలా బాగుంటుంది.
మీకు ఈ బ్లౌజ్.
నచ్చినట్టయితే నాకు కింద కోడ్ అని కామెంట్ చేయండి, నేను కోడ్ అనేది ప్రొవైడ్ చేస్తాను.